నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ డాక్టర్ శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి అమ్మగారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, పిల్లలు ఉన్నవారు దాదాపు అమావాస్య రోజు ఎలాంటి పనులు చేసుకోవాలి అంటారో, అలాగే పిల్లల మీద నరదృష్టి, ఏ చెడు దృష్టి పడకుండా ఉండాలి అనేసి అంటే ఆ రోజు ఎలాంటి పనులు చేయడం వల్ల పిల్లలకి దిష్టి తగలకుండా ఉంటుంది అనేసి అంటారు.
ఓకే అమ్మా, తప్పనిసరిగా. గణనాన్త్వా గణపతికం భవామహే కవిం కవీనాముపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ నూతిభిస్సీదసాదనం. ఓం గం గణపతే నమః. ముఖ్యంగా మీరు అడిగినటువంటి ప్రశ్న అమావాస్య రోజు దృష్టి దోషం. దృష్టి దోషం అంటే సృష్టిలో దృష్టిలోనే కదా సృష్టి అంతా ఉంది. మనకి దృష్టి అనేది దిష్టి రూపంలో ఎలా తగులు తగులుతుంది అంటే కనుక కొంతమంది ఏమంటారంటే నరఘోష ఎక్కువగా ఉందండి మా పిల్లల మీద, అదిగో అలా బట్టలకి కొత్త బట్టలు వేసుకుని బయటకు వెళ్ళారా లేదో వీళ్ళు వెంటనే సిక్ అయిపోతున్నారు, అనారోగ్యం పాలైపోతున్నారు, చాలా జ్వరాలు వచ్చేస్తున్నాయి, ఏం దిష్టిలు తీసినా సరే సరిపోవటం లేదండి, ఏమిటంటారు అని కొంతమంది అడుగుతూ ఉంటారు మనల్ని. ఆ తర్వాత రెండవ విషయం ఏమిటంటే కనుక అమావాస్య అనేది చాలా పవిత్రమైనటువంటి మహత్తరమైనటువంటి రోజు. అలాంటి రోజున మనము చాలా జాగ్రత్తగా మన పిల్లల విషయంలో కానీ పెద్దవాళ్ళ విషయంలో కానీ, అంటే ఏదైనా ఆర్థిక బాధల విషయంలో అంటే రుణాలు అవి తీరకపోవడం, లేకపోతే కనుక ఒక్కొక్కళ్ళకి నిద్రపోతున్నప్పుడు కూడా ఉలిక్కి పడిపోతూ ఉంటారు. అంటే పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరో గుండెల మీద కూర్చొని నొక్కేస్తున్నట్టుగా ఫీల్ అయిపోతారు,
నిజమమ్మా, ఇది చాలాసార్లు చాలా మందికి అయి ఉంటుంది. చెప్తూ ఉంటారు కూడా, మాకు ఇలా అవుతుందండి, ఏముందో తెలియట్లేదు అంటారు.
చెమటలు పట్టేసి చెమట పట్టేసి వాళ్ళు లేచిపోతారు. లేచిపోయి ఎవరో ఏదో వచ్చి ఏదో చేసేసారు, మన ఇంట్లో ఏమైనా సరే ఏవో తిరుగుతున్నాయేమో, ఇలాంటివి నిజంగా కూడా చాలామంది అనుకునేటటువంటి విశేషం. అయితే వీటిలన్నింటికీ నివారణ మార్గాలు వన్ బై వన్ మనం చెప్పుకుందాం. అప్పుడు ఏమిటంటే కనుక పిల్లల గురించి ముందు ప్రస్తావన ఎత్తారు కదా, అందువల్ల మనకి కృష్ణ చిన్న చిన్న కృష్ణుడు లాంటి చిన్న చిన్న పిల్లలు, గోపికల రాధా లాంటి వాటి చిన్న చిన్న లక్ష్మీదేవులు, అమ్మవార్లు, అలా ఆడపిల్లలు కానీ మగపిల్లలను కానీ మనం చాలా ముచ్చటగా అలంకరిస్తాం. అలంకరించి బయటకు తీసుకెడతాం. అందరూ చూడాలి కదా, మనం వేసిన బట్టలన్నీ కూడా మెచ్చుకోవాలి కదా. అలా వెళ్ళినటువంటి వాళ్ళకి తర్వాత జ్వరాలు వచ్చేస్తాయి. తర్వాత ఏంటంటే కనుక ఉలిక్కి పడిపోతూ ఉంటారు, చాలా బాధపడిపోతాం. ఆ తర్వాత వారం పది రోజులు హాస్పిటల్ పాలు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే పిల్లల్ని బయటకు తీసుకెళ్ళేటప్పుడు కంపల్సరీ వాళ్ళకి దిష్టి చుక్క పెట్టడం అనేది మర్చిపోకండి. అది పాతకాలం పరిస్థితి, పాతకాలం వాళ్ళు పెట్టేవాళ్ళు. ఇప్పుడేమిటి మనమంతా కూడా కంప్యూటర్ యుగంలో ఉన్నాము, చాలా ఫార్వర్డ్గా ఉన్నాము, ఎట్లాంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసేది ఏంటంటే కనుక ప్రతి నిమిషము కూడా మన పిల్లల యొక్క భద్రత అనేది తల్లిదండ్రుల కింకర్తవ్యం అనమాట. మీరు ఎంత సాఫ్ట్వేర్ వాళ్ళైనా కొంచెం ఆ విషయం చూసుకొని చక్కగా నల్లటి కాటుక చుక్క అరికాల్లో కానీ లేకపోతే ఏమన్నా నుదురు నుదురు పక్కన కణత మీద అంటే ఇలాంటి చోట పెట్టడం కానీ ఇక్కడ పెట్టడం కానీ, అలా అది బ్యూటీ స్పాట్ అనుకు అనుకోండి. మీరు ఏ కొత్త పేరు పెట్టుకున్నా పర్వాలేదు, అలా పెట్టుకోవడం ముఖ్యమైనటువంటి విషయం. రెండు, నల్ల గాజులు పిల్లలకి వేయటం, దిష్టి దోషాలు లేకుండా నల్ల గాజులు వేస్తూ ఉంటారు. నల్ల తాడు కాళ్ళకు కట్టడం, ఇలాంటివన్నీ కూడా నరదృష్టి ఎప్పుడు కూడా ఈ యొక్క అమావాస్య పూట ఇవన్నీ చేస్తారు. నరదృష్టికి సంబంధించి అంటే ఏమిటంటే రిమూవ్ చేసేసి కొత్తవి కట్టేస్తారు అనమాట. అదేవిధంగా ఇంకొకటి ఉంది, ఇంట్లో ఎప్పుడు చికాకులు ఆ విధంగా ఉన్నాయనుకోండి, పిల్లలు ఏడుస్తూ ఉంటారు, పెద్ద పేచీ పెట్టేస్తారు. మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కనుక ఈ అమావాస్య పూట మీరు నెల పన్నెండు అమావాస్యలు ఉంటాయి కదా, ఏ అమావాస్య అయినా ఓకే, పూట ఏం చేస్తారంటే కనుక పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఒక సెవెన్ టైమ్స్ చక్కగా బూడిద గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ, ఏ గుమ్మడికాయ దొరికితే అది, అంటే ఇది దొరికితేనే తీయాలా, ఇది దొరకకపోతే తీయకూడదా, ఇది ఇంటికి మాత్రమే కట్టవలను, ఇది గృహప్రవేశానికి కొట్టవలను, ఇలాంటి కాన్సెప్ట్లు పెట్టుకోకండి. మీకు అను అనువుగా దొరికేటటువంటి గుమ్మడికాయ తీసుకోండి. తీసుకుని దాని మీద చిన్న ముద్దహారతి కర్పూరం పెట్టి వెలిగించేసి, ముద్దహారతి కర్పూరం అంటే బిళ్ళలు కాదు, ముఖ్యంగా దొరుకుతుంది మనకి, ఆ కర్పూరం వెలిగించేసి చక్కగా బిడ్డ వంక పైనుంచి కిందకి, కింద నుంచి పైకి seven times clockwise anti clockwise three times అలా తీసివేసేసి, ఇది పట్టుకెళ్ళి బయట ఎక్కడన్నా సరే కొట్టేసి కొంచెం పసుపు కుంకుమ పట్టుకెళ్ళి దాని మీద వేసేసి నరదృష్టి పోవాలి అని దండం పెట్టుకొని, మీరు ఏ అపార్ట్మెంట్లోనే ఉన్నారనుకోండి, కింద ఒక బకెట్తో నీళ్ళు పెట్టుకోండి, చక్కగా రెండు చెంబులు నీళ్ళు కాళ్ళు కడుక్కొని చేతులు కడుక్కొని కళ్ళు తుడుచుకొని వచ్చేసేయండి. అది వెనకాల మళ్ళీ రాదు. అది మీ పిల్లలకే కాదు, తీసేటటువంటి మీకు మీ ఇంటికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ దిష్టి ఎక్కడ తీయి తీయాలి? అమావాస్య పూట తీయాలంటున్నారండి, ఏ శ్మశానంలో అన్నా తీయాలా, లేకపోతే ఇంట్లో తీయొచ్చా లేదా, కీడు కోసం కదా అని ఇలాంటి ప్రశ్నలన్నీ ఉత్ ఉత్పన్నమవుతాయి. మీరు తీసే దిష్టి మీ బాల్కనీలో తీసేసుకోవచ్చు. ఇంట్లో నడి మధ్యలో నుంచోబెట్టి దిష్టిలు తీయకండి, వంటింట్లో తీయకండి, బెడ్రూమ్లో తీయకండి. ఈ దిష్టి అనేది ఎప్పుడు కూడా అమావాస్య పూట నెగిటివ్ రేస్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి పాజిటివ్స్ అన్నీ కూడా మన ఇంట్లో మన గృహం నిండా నిండడానికి, ఈ పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఆరోగ్యవంతంగా చక్కగా ఉండడానికి, పూర్ణాయుష్తో జీవించడానికి, ఈ యొక్క నెగిటివ్ రేస్ పోవడానికి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చక్కగా ఇంట్లో అమావాస్య పూట ఉదయం సాయంత్రం కూడా ధూపం వేయండి, సాంబ్రాణి ధూపం వేయండి. అది ఇప్పుడు ఊదు కడ్డీలు వస్తున్నాయి కదా వెలిగించేస్తాం, అది కాదు. కాకుండా మనం కొంచెం కష్టమైనా సరే బొగ్గులు తెచ్చుకొని గ్యాస్ పొయ్యి మీదన్న బొగ్గులు తిరగబరగా కాల్చుకొని కాస్త సాంబ్రాణి పౌడర్ వేసి వేయండి. వేస్తే చాలా వరకు మీ పిల్లల ఆరోగ్యం అమావాస్య రోజున ప్రతి అమావాస్యకి ఇలా చేస్తూ ఉంటే, అమావాస్య కాదు మంగళవారం శుక్రవారం కూడా వేసుకోవచ్చు, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది.
అంటే అమ్మ, అంటే పిల్లలు ఎంత ఎదిగినా కూడా తల్లికి చిన్న పిల్లలాగానే కనిపిస్తారు. అలాంటి పెద్ద వాళ్ళకి కూడా ఇలా చేయొచ్చు అంటారా?
తప్పనిసరిగా బాగా తీవ్రమైనటువంటి జ్వరాలు వస్తూ ఉంటాయి. ఆ జ్వర పీడలు తగ్గవు. మొన్నటి వరకు కరోనా కల్లోలం అయింది కదా, అదేవిధంగా రకరకాలైనటువంటివి అంటే నెగిటివ్స్ అంటే ఏమిటంటే ఎలా అంటే మంచి ఉద్యోగం చేస్తున్నాడు మీ అబ్బాయి, మీ అబ్బాయికి ఏంటి నలుగురు చుట్టాల్లో అనుకు వెళతాం చక్కగా బంధువులతోటి మిత్రులతోటి, మా అబ్బాయి ఇంత ప్యాకేజీలో ఉన్నాడు, మాకు ఇంకేమిటి, మాకు మంచి ఉద్యోగం వచ్చేసింది, పిల్లాడు బాగున్నాడు, చాలా బాగున్నాడే అబ్బాయి, ఓకే ఓకే ఇలా అనుకుంటూ ఉంటాం కదా. దానివల్ల కూడా పాపం అనేవాళ్ళందరూ కూడా మన శ్రేయోభిలాషులే, అనేవాళ్ళలో తప్పు లేదు. తెలియకుండా రేసు మనకి తగలడం వల్ల వాళ్ళు సిక్ అవుతారు ఇంటికి వచ్చాక. అందరి అందరి దగ్గరికి తీసుకెళ్ళి నాకు నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పావు, తలనొప్పితో నేను చచ్చిపోతున్నాను, అది ఏ మైగ్రేన్ తలనొప్పో కావచ్చు కూడా కొంతకాలానికి. అందుకని కొంచెం ఇంటికి రాగానే కాస్త దిష్టి తీసేయడం, ఎండుమిరపకాయలు, గళ్ళుప్పు, ఈ తల వెంట్రుకలు, ఇదివరకు పాత పద్ధతే తెల్ల ఆవాలని దొరుకుతాయి. ఆ తెల్ల ఆవాలు ఇలాంటివి ఒక ఐదు వస్తువులు తీసుకొని చక్కగా మనం దిష్టి తీసేస్తే మసిబొగ్గులు, ఆ తీసేసినటువంటి దిష్టిని మళ్ళీ అందరూ తొక్కాలి, అదంతా మా పిల్లాడిదంతా అందరికీ పోవాలనేటటువంటి కాన్సెప్ట్ పెట్టుకోకుండా చక్కగా మీరు అందరూ నువ్వు రాత్రి మాటలు ఏ పది పదకొండు గంటలకు తీసుకువెళ్ళి మా ఎక్కడైనా పక్కన మోరీలో వేసేయండి. అంతేగాని మధ్యలో రోడ్డు మధ్యలో వేయటం అలాంటి తప్పు.
నిజంగానే అమ్మ, మా రాత్రి అయితే చాలు ఉదయం లేసేసరికి రోడ్ల మీద కనిపిస్తూ ఉంటాయి, ఎవరో ఒకరు తొక్కుతూ ఉంటారు. అలా వేయడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా?
అంతే. ఇప్పుడు అమావాస్య మన్నాడు చూడండి, మీకు ఎక్కడెక్కడో చాలా చాలా కనిపిస్తాయి. అదేవిధంగా ఈ యొక్క దిష్టి అంటేనమ్మా ఇప్పుడు కొంచెం పెద్దగా ఎదుగుతారు పిల్లలు, వాళ్ళు బయటకు వెళ్ళొచ్చేసి చాలా అలసట అయిపోయి ఒక నిజంగా చెప్పాలంటే మనం కూడా ఏదన్నా పేరెంటానికి ఫంక్షన్కి వెళ్ళాక తలనొప్పి వచ్చేస్తుంది అనేసి అలా కూర్చోబడిపోతాం, అంటే నిస్త్రాణం అయిపోతాం. చక్కగా భోజనం చేసాం, అక్కడ అంతా బాగుంది, కానీ మనం తెలియకుండా నిస్త్రాణం అయిపోతాం. అలాంటప్పుడు ఏం చేయాలంటే కళ్ళుప్పు తీసుకోండి, రెండు గుప్పెళ్ళ నిండా కళ్ళుప్పు తీసుకోండి. కళ్ళుప్పు ఇలా పట్టుకుని కూర్చోండి. కూర్చొని మీ ఇష్టదైవాన్ని, మీ ఇంటి దేవతని, లేకపోతే మీ యొక్క చెప్పాలంటే కనుక మీ గ్రామాల్లో దేవతలు ఉంటాయి కదా, ఓ పోలేరమ్మనో లేకపోతే వనువులమ్మనో కనకదుర్గమ్మనో పోచమ్మనో ఎవరో ఒకళ్ళు తల్లులు ఉంటారు కదా, వాళ్ళని తలుచుకొని ఓం శ్రీ మాత్రే నమః అని అనుకుంటూ కూర్చోండి పది నిమిషాలు పావుగంట, ఎవరితోటి మాట్లాడకండి. అది ఎన్నిసార్లు చేస్తున్నాం అనేది నియమం ఏం లేదు, టెన్ మినిట్స్ అంతే. లెవెన్త్ మినిట్ రోజున లెవెన్త్ మినిట్కి చూసుకోండి, టైం చూసుకోండి. చూసుకొని ఆ రెండు చేతుల్లో ఉన్న ఉప్పు పట్టుకెళ్ళి మోరీలో వేసేసి ట్యాప్ తిప్పేయండి. మీకు తలనొప్పి తగ్గకపోతే అడగండి. చాలా చాలా మంచి రెమెడీస్ అమ్మా. అమావాస్య రోజనే కాదు, ఏ రోజైనా సరే కాస్త అలంకారం మంచిగా స్పెషల్గా చేసుకుంటే ఆ మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ కాస్త ముద్దొస్తే ఆటోమేటిక్గా దిష్టి దృష్టి దోషం అనేది కంపల్సరీ సోకుతూ ఉంటుంది.
అమ్మ, అలాగే ఈ మధ్య కాలంలో కాళ్ళకి నల్ల దారాలు కట్టుకోవడం ఆడవారు కానీ మగవాళ్ళు కానీ కట్టుకోవడం జరుగుతుంది. ఇలా కట్టుకోవడం వల్ల కూడా దిష్టి పోతుందంటారా?
అంటే ఎలా అంటే కనుక అది ఎప్పుడు కొట్టు కట్టుకుంటున్నాము, ఎందుకు కట్టుకుంటున్నాము అనేది ఒక అవగాహన కావాలి. అందరూ కట్టుకుంటున్నారు కదా స్టైల్గా, పూసలది అంటే ఏమిటది ప్లాస్టిక్ కూడా కాలుకి వేసేస్తున్నారు తెలుసా అమ్మా, దానివల్ల ఏం ప్రయోజనం లేదు, స్టైల్ అంతే, అర్థమైందా? ఆ తర్వాత వైర్తో చేసినవి కూడా వేస్తున్నారు, అది కూడా స్టైలే. అదేవిధంగా నిజంగా నల్లతాడు కట్టుకుంటే కనుక నిజంగా కూడా దిష్టి అనేది సోకదు. చిన్నపిల్లలకి చేస్తారు, ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా అందరి కాళ్ళకి కూడా ఎడం కాళ్ళకి ఆడవాళ్ళకైతే కంపల్సరీ నల్లదారం చూస్తున్నాం మనం. అలా చేయడం వల్ల మంచిదే, అంటే ఏమన్నా తొక్కినప్పుడు అవి కూడా అవి కూడా రాకుండా కొంతవరకు ఆపుతుంది. అంతా కంప్లీట్ ఆపే ఆపేస్తుందని నేను చెప్పట్లేదు, కొంతవరకు ఓకే. కానీ ప్రతి అమావాస్యకి మారుస్తున్నారా? మార్చరు కదా, సంవత్సరం పొడుగు అదే దారం, మరి ఎట్లా మీకు పనిచేస్తుంది?
అంటే ప్రతి నెలలో ఒక అమావాస్య వస్తుంది, ప్రతి నెల మార్చాలంటారా అమ్మా ఇది?
అమావాస్య రోజున మార్చడం అనేది చాలా ఉత్తమమైనటువంటి పని. మా పురుషులు కూడా మొలతాడు మారుస్తూ ఉంటారు ఎప్పుడో అది చీకిపోయిన తర్వాత. అలా కాకుండా అమావాస్య రోజున మొలతాడు, అమావాస్య రోజున ఈ దారం మార్చుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే కనుక అది ఏదైనా అరిష్టాలు దోషాలు ఉంటే కనుక పూర్తిగా అమావాస్య తుడిచిపెట్టేస్తుంది. అమావాస్య శ్రీ మహాలక్ష్మి ఆరాధన ఎక్సలెంట్గా ఉంటుందమ్మా. ఇప్పుడు ఏదో విధంగా మనకి డబ్బులు స్టక్ అయిపోయినాయి, ఓకేనా? ఆ డబ్బులు వస్తే మనకి చాలా బాగుంటుంది. మరి అలాంటప్పుడు ఆ డబ్బులు రావాలంటే ఎలా? ఏదో ఒకటి చేయాలి. ఈ అమావాస్య రోజు అర్ధరాత్రి వేళ పన్నెండు గంటల వేళ పసుపు రంగు గవ్వలు తీసుకోండి ఒక పది, ఆకుపచ్చ రంగు క్లాత్ తీసుకోండి ఒకటి. అదేవిధంగా తెల్లటి టవలు అమ్మవారికి చక్కగా పీట మీద పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగానే ఒక తెల్లటి వస్త్రం వేయండి. మీరు కూడా వైట్ డ్రెస్ వేసుకోండి.
ఇది చాలా గొప్ప రెమెడీ, మంచి రెమెడీ అన్నమాట. అయితే మీరు అక్కడ కూర్చొని అష్టోత్తరం చేసుకోండి. ఓం ప్రకృచే నమః, ఓం వికృచే నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం సర్వభూత హితప్రదాయ నమః, ఓం దారిద్ర్యధ్వంసినే నమః అని మనం అమ్మవారి అష్టోత్తరం కంప్లీట్ అయిపోద్ది. వన్ నాట్ ఎయిట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క అమ్మవారి ఫోటో పటం పెట్టుకున్నాం కదా, లక్ష్మీనారాయణ పెట్టుకోండి. చక్కగా ఇంత పాయసం చేయండి, పాలతో ఉడక ఇన్ని బియ్యం తీసుకొని అన్ని పాలు వేసి ఉడకబెట్టండి. అమ్మవారు ఆవు పాలతో ఉడకబెడితే ఇంకా మంచిది, దొరకకపోతే ఇంకే పాలు దొరికినా ఆ పాలు. అది చక్కగా అమ్మవారికి ఇలాచీ వేసి నైవేద్యం పెట్టండి. ఇలాచీ దండ ముందు రోజు చక్కగా అమావాస్య రేపనగా ఇలాచీలు నూట ఎనిమిది పక్కన పెట్టుకోండి, నానబెట్టేసుకోండి. మర్నాడు పొద్దున్నే కూర్చొని దండ గుచ్చండి. అర్ధరాత్రి పన్నెండు గంటలకు అమ్మవారికి ఈ దండ వేయండి. పుష్పాలతో, ఎర్రటి పుష్పాలతో, జాజులతో, మల్లెలతో పూజించండి. మీకు తిరుగులేని ధన కటాక్షం తప్పక వస్తుంది. మన భక్తి అనేది చాలా ముఖ్యం అమ్మ. ఏమా నూట ఎనిమిది ఇలాచీలా ఇంత బడ్జెట్ అవుతుంది అనుకుంటే పోనీ మీరు ఒక పదకొండే వేయండి.
అంటే మనకున్న దాంట్లో ఎంత వేసినా లక్ష్మీదేవి కటాక్షిస్తుంది.
ఆ అమ్మవారి యొక్క కటాక్షం. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ఆకుపచ్చ రంగు గుడ్డ చెప్పాను కదా, దానిలో ఈ ఈ యొక్క పది గవ్వలు, ఈ ఇలాచీ మాల, ఈ ఆకుపచ్చ రంగు గుడ్డలో ఒక పదకొండు రూపాయలు కట్టి జాగ్రత్తగాని దాంట్లో ఇంత ముద్దహారతి ముద్దహారతి కర్పూరం చెప్పాను కదా, ఆ ముద్దహారతి కర్పూరం కాకుండా మంచి కర్పూరం ఉంటుంది, అంటే మనకి వంటల్లో వేసేది. ఆ కర్పూరం అంటే అమ్మవారికి ఇష్టం. ఆ కర్పూరం ఇంత పరమాన్నంలో వేసి అమ్మవారికి నివేదన చేయండి. అదే కర్పూరాన్ని తీసుకొచ్చి సుగంధభరిత వెంకటేశ్వర స్వామికి వాడతారు. ఆ కర్పూరాన్ని దీంట్లో వేసి మూట కట్టేసి అది తీసుకువెళ్ళి మర్నాడు పొద్దున్న మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోండి. మళ్ళీ అమావాస్యకి మార్చండి, అప్పటి వరకు ఉంచండి, అంతే. ఎంత చక్కగా మీకు నిజంగా కూడా ఇప్పటి వరకు ఏమిటంటే మనకు దుకాణానికి వచ్చి వాడు ఏం కొనకుండా వెళ్ళిపోయాడు అనుకోండి, మనకి నిరాశే కదా. చిన్న కొట్టు పెట్టుకుంటారు, పక్క కొట్లోనేమో బిజీ బిజీగా ఉంటుంది, వీడేమో అదేంటి దోమలు కొట్టుకోవడం అన్నట్టుగా ఉంటుంది. అట్లాంటి పరిస్థితులన్నీ కూడా వెళ్ళి అమ్మవారి యొక్క కటాక్షం ఉంటుంది. ప్రతిరోజు ధూపం చూపించండి చాలు. ఓ విపరీతంగా మీరు పూజలు చేసేసి టెంకాయలు కొట్టేసి పొర్లు దండాలు పెట్టమని నేను చెప్పట్లా. సింపుల్ రెమెడీస్ అండి. అమ్మవారి కటాక్షం కావాలంటే అమ్మవారికి ఇష్ట ఇష్టమైన విధంగా మనం ఉందాం అంతే. కాస్త కరుణతో ఉండండి. ఏదైనా ఒక పిడికెడు మీ చేతి ద్వారా ఎవరికైనా ప్రతిరోజు ఒక వితరణ, ఐదు రూపాయలు బిస్కెట్ల ప్యాకెట్ అయి ఉండొచ్చు, రూపాయి చాక్లెట్ అయి ఉండొచ్చు, ఒక మనిషికి భోజనం అయి ఉండొచ్చు. అమావాస్య రోజున మీరు చేయడం మొదలుపెట్టండి. అలా మీరు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకు అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధిలో మీకు రావాల్సిన డబ్బులు పెండింగ్లు అన్నీ వచ్చేస్తాయి.
అలాగే అమ్మ, అసలు అమావాస్య రోజు పిల్లలకి నరదిష్టి ఏది తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి, అలాగే ఆ రోజున లక్ష్మీ కటాక్షం రావాలంటే ఎలా పూజించాలి అమ్మవారిని అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.
శ్రీమాత్రే నమః.